ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. డిసెంబర్ 15వ తేదీ ఆదివారం రోజు మార్గశిర పౌర్ణమి వచ్చింది అని పండితులు చెబుతున్నారు. మార్గశిర మాసంలో వచ్చే పౌర్ణమి చాలా శక్తివంతమైనది. కాబట్టి ఈ మార్గశిర పౌర్ణమి రోజు లక్ష్మీదేవిని పూజించడం వల్ల కోటి జన్మల పుణ్యఫలం పొందవచ్చు. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఈ మార్గశిర పౌర్ణమి రోజు కొన్ని వస్తువులను మీ ఇంటికి తెచ్చుకుంటే మీ ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా ఉంటుంది. మీ ఇంట్లో ఎలాంటి డబ్బు కష్టాలు లేకుండా అష్టైశ్వర్యాలతో నిండి ఉంటుంది. కాబట్టి ఈ మార్గశిర పౌర్ణమి రోజు ఎలాంటి వస్తువులు మీ ఇంటికి తెచ్చుకుంటే మీకు అఖండ రాజయోగం వరిస్తుంది అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా Telugu True Facts ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పౌర్ణమి అంటేనే లక్ష్మీదేవికి ఇష్టమైన రోజు. అందులోనూ మార్గశిర పౌర్ణమి అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది. కాబట్టి ఆర్థిక సమస్యలతో బాధపడేవారు ఈ పౌర్ణమి రోజున లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించండి. ఈ రోజున లక్ష్మీదేవిని పూజించిన వారికి సకల సౌభాగ్యాలు చేకూరుతాయి. ఈ రోజున గజలక్ష్మి రాజయోగం ఏర్పడుతుంది. గజలక్ష్మి యోగంలో లక్ష్మీదేవిని పూజించిన వారికి విపరీతమైన ధనప్రాప్తి కలుగుతుంది. ఈ రోజున మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటానికి ఎర్ర గులాబీ పువ్వులను సమర్పిస్తే మీ మనసులో ఉన్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. సముద్ర గర్భం నుండి లక్ష్మీదేవి ఉద్భవించింది. అలాగే రాళ్ల ఉప్పు కూడా సముద్రం నుండే లభించింది. అందుకని రాళ్ల ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. కావున ఈ పౌర్ణమి రోజున ఒక గాజు గిన్నెలో రాళ్ల ఉప్పు వేసి ఆ గిన్నెను మీ పూజ గదిలో పెట్టండి. పౌర్ణమి తర్వాత రోజు ఆ గిన్నెలో ఉన్న ఉప్పును తీసి ఎవరూ తిరగని ప్రదేశంలో పడేయండి. ఈ పౌర్ణమి రోజున ఇలా చేస్తే మీ ఇంట్లో ఉండే దరిద్ర దేవత బయటకు వెళ్ళి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి సంతోషంగా అడుగు పెడుతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉంటే మీ కుటుంబంలో ఎలాంటి సమస్యలు లేకుండా మీ కుటుంబం అంతా సుఖ సంతోషాలతో జీవిస్తారు. ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజున రాళ్ల ఉప్పును కొనుగోలు చేసి మీ ఇంటికి తెచ్చుకుంటే ఉప్పుతో పాటు లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లోకి వస్తుంది అని పండితులు అంటున్నారు. తమలపాకులు డబ్బును ఆకర్షిస్తాయి. కాబట్టి కొన్ని తమలపాకులను తెచ్చి మీ పూజ గదిలో పెట్టి లక్ష్మీదేవికి పూజ చెయ్యండి. పూజ పూర్తయిన తరువాత ఆ తమలపాకులను తీసి మీ బీరువాలో పెట్టుకోండి. ఇలా చేస్తే ఖచ్చితంగా మీ ఇంటి సంపద రెట్టింపు అవుతుంది. అలాగే అనవసరపు ఖర్చులు తగ్గి డబ్బు పరంగా మీకు బాగా కలిసొస్తుంది.
ఈ పౌర్ణమి రోజున గాయత్రి మంత్రం 108 సార్లు జపిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీకు లభిస్తుంది. అలాగే ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఈ పౌర్ణమి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేస్తే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ నశిస్తాయి. రావి చెట్టులో విష్ణుదేవుడితో పాటు సకల దేవతలు కూడా కొలువై ఉంటారు. విష్ణుదేవుడు ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజున ఒక రావి ఆకును మీ ఇంటికి తెచ్చుకొని మీ బీరువాలో కానీ మీ పర్సులో కానీ పెట్టుకోండి. దీనివల్ల మీ ఇంట్లో డబ్బు సమస్యలు లేకుండా మీ ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది. ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు ఖచ్చితంగా 2 దీపాలను వెలిగించాలి. పౌర్ణమి రోజున ఇలా దీపాలు వెలిగించడం వల్ల లక్ష్మీదేవి ఆశీస్సులతో మీ కుటుంబ కష్టాలన్నీ తొలగిపోతాయి. పౌర్ణమి రోజున వచ్చే చంద్రకిరణాలకు చాలా శక్తి ఉంటుంది. ఈ శక్తివంతమైన కిరణాలు ఎవరి మీద పడతాయో వారి అనారోగ్య సమస్యలు అన్నీ తొలగిపోతాయని నమ్మకం. ఈ పౌర్ణమి రోజున చంద్రుడిని చూస్తే చాలా మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో చంద్రుడిని చూస్తూ మీ మనసులో ఒక కోరిక కోరుకొని నమస్కారం చేసుకుంటే త్వరలో మీరు కోరుకున్న కోరిక తప్పకుండా నెరవేరుతుంది. అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈ పౌర్ణమి రోజున రావి చెట్టు కింద ఒక నెయ్యి దీపం వెలిగిస్తే మీకున్న అప్పుల సమస్యలు అన్నీ తొలగిపోతాయి. ఈ పౌర్ణమి రోజున లలితా సహస్రనామం ఒక్కసారి చదివితే చాలు, మీ శరీరం చుట్టూ శ్రీచక్ర ఆకారం ఏర్పడుతుంది. బీరువాను లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి ఈ పౌర్ణమి రోజున ఒక లక్ష్మీదేవి ఫోటోని మీ బీరువాలో పెట్టుకోండి. ఇలా చేస్తే మీ సంపద రెట్టింపు అవుతుంది. ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో మీ కాలికి నల్లదారం కట్టుకుంటే మీ జాతకంలో ఉన్న దురదృష్టం మొత్తం తొలగిపోయి మీ అదృష్టానికి తిరుగుండదు. ప్రతి పౌర్ణమి రోజున మీ ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు అష్టదళ ముగ్గు వేస్తారు. వారి ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజు పెరుగును ఎవరికీ ఇవ్వకూడదు. ఒకవేళ ఇస్తే మీకు నష్టం జరుగుతుంది. అలాగే ఈ రోజున నలుపు రంగు బట్టలను ధరించకూడదు. ఈ రోజున సాయంత్రం సమయంలో తులసి కోట ముందు ఒక నెయ్యి దీపం వెలిగించి తులసి కోటకు నమస్కారం చేసుకుని 5 ప్రదక్షిణలు చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మీ కుటుంబం పైన ఖచ్చితంగా ఉంటుంది. మీ ఇంట్లో తులసి మొక్క లేకపోతే ఈ పౌర్ణమి రోజున తులసి మొక్కను మీ ఇంటికి తెచ్చుకుంటే మీకు చాలా మంచి జరుగుతుంది. పురాణాల ప్రకారం రాగి చెంబులో త్రిమూర్తులు నివసిస్తారు. కాబట్టి ఈ పౌర్ణమి రోజున సాయంత్రం 6 గంటల సమయంలో ఒక రాగి చెంబులో నిండుగా నీళ్లు పోసి మీ ఇంటి గుమ్మం దగ్గర పెట్టండి. గుమ్మం ముందు ఉన్న రాగి చెంబును చూసి మీ ఇంట్లోకి సర్వ దేవతలు సంతోషంగా అడుగు పెడతారు. కుంకుమను సౌభాగ్యానికి చిహ్నంగా భావిస్తారు. కాబట్టి ఈ పౌర్ణమి రోజున కుంకుమను మీ ఇంటికి తెచ్చుకుంటే స్త్రీలకి దీర్ఘ సుమంగళి ప్రాప్తి కలుగుతుంది. అలాగే మీ భర్త ఆదాయం పెరుగుతుంది. ప్రతి పౌర్ణమి రోజున విష్ణు స్వరూపమైన తాబేలును పూజిస్తే మీకు అష్టైశ్వర్యాలు చేకూరుతాయని పండితులు చెబుతున్నారు. మీ పూజ గదిలో తాబేలు విగ్రహం లేకపోతే పౌర్ణమి రోజున తాబేలు విగ్రహాన్ని ఇంటికి తెచ్చుకోండి. ఇలా చేస్తే మీ ఇంటికి అదృష్టం కలిసి వస్తుంది. అలాగే ఈ పౌర్ణమి రోజున గోవుకు ఆహారం తినిపిస్తే స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజున చేసే దానాల వల్ల కోటి రెట్ల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. అలాగే ఈ రోజున ఆలస్యంగా నిద్ర లేవకూడదు. ఇలా చేస్తే మీ ఇంటికి దరిద్రం చుట్టుకుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.